హాయ్ అండి, అందరికీ నమస్తే. మీ ఇంటికి సంబంధించి మీరు డబ్ల్యూపీసీ డోర్లు కానీ తీసుకున్నట్లయితే ఆ డోర్లు కూడా Double Door మీరు తీసుకునే పని అయితే ఇక్కడ చూస్తున్న విధంగా ఒక మిస్టేక్ అయితే కామన్గా చాలా మంది చేస్తూ ఉంటారు. ఇలాంటి మిస్టేక్ అనేది మీరైతే చేయకండి. అది ఏంటో మీకు క్లియర్గా చెప్తాను, వీడియో అనేది పూర్తిగా చూడండి. డబ్ల్యూపీసీ డోర్ అనేది మనం Double Door వచ్చే విధంగా తీసుకున్నట్లయితే దానికి సంబంధించి మనకి సింగిల్ డోరే పంపించడం జరుగుతుంది. దానిలో మనకి Double Door కటింగ్ అనేది చేసుకునే విధంగా డోర్ని మనకి పంపిస్తారనమాట. సో మనం దాన్ని కటింగ్ చేసుకొని Double Door కింద మనం బిగించుకోవచ్చు. సో అలా బిగించుకునే క్రమంలో మనకి ఏంటంటే మీరు ఇక్కడ చూస్తున్న విధంగా డోర్ని కటింగ్ అనేది డైరెక్ట్ కటింగ్ అనేది చేసి అటువైపు ఒక రెక్క ఇటువైపు ఒక రెక్క చాలా మంది పెట్టేస్తూ ఉంటారు. ఆ మధ్యలో ఆ గ్యాప్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది అనమాట. ఈ గ్యాప్ అనేది ఎక్కువగా రావడం వల్ల ఇటు వాళ్ళు అటు కానీ అటు వాళ్ళు ఇటు కానీ లేకపోతే మనకి కొంచెం ఇబ్బందికరంగా ఈ గ్యాప్ అనేది ఉంటూ ఉంటుంది. ఇలా మనకి కార్పెంటర్ మేస్త్రి అనే వాళ్ళు బిగించేటప్పుడు వారైనా చెప్పి ఒక అరంగుళం పట్టి అనేది పెట్టి ఈ Double Door ఏదైతే బిగిస్తారో అక్కడ అరంగుళం పట్టి కనుక మీరు పెట్టుకున్నట్లయితే మనకి ఈ గ్యాప్ అనేది మీకు కనిపించదు అనమాట. చాలా బాగుంటుంది, చాలా నీట్గా ఉంటుంది. ఇది హౌస్ ఓనర్స్కి తెలియదు కాబట్టి కార్పెంటర్ మేస్త్రులన్నా ఇది చెప్పి వాళ్ళకి చేయాలి. లేదు అన్నట్లయితే ఇబ్బంది పడేది హౌస్ ఎవరైతే హౌస్లో ఉంటారో వారికి ఇబ్బందికరంగా ఉంటుందన్నమాట. కార్పెంటర్స్ అన్నా చెప్పి చేయాలి, లేకపోతే హౌస్ ఓనర్స్ అయినా సరే డోర్లు అనేవి బిగించుకునేటప్పుడు మీకు కొంచెం ఐడియా ఉన్నట్లయితే ఈ విధంగా మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ డబల్ డోర్స్ అనేవి సేమ్ డబ్ల్యూపీసీ డోర్సే Double Doors అనేవి పెట్టడం జరిగింది. సో దీనికి సైడు పట్టి అనేది కంపల్సరీ పట్టి అనేది ఒక అరంగుళం పట్టి తీయడం జరిగింది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, పట్టి అంటే మనకి ఈ విధంగా పైనుంచి కింద దాకా కూడా ఒక అరంగుళం పట్టి అనేది ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు మనం డోర్ అనేది క్లోజ్ చేసినప్పుడు మీకు అటువైపు ఉన్న గ్యాప్ అనేది కనిపించదు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు గ్యాప్ అనేది మనకి ఏమి కనిపించట్లేదు. సేమ్ మనకి ఇది డబ్ల్యూపీసీ డోరే, అది డబ్ల్యూపీసీ డోరే, ఇది డబుల్ డోరే, అది డబుల్ డోరే. సో ఇలా మనకి డబుల్ డోర్స్ అనేవి డబ్ల్యూపీసీ డోర్స్ చేసుకునేటప్పుడు కూడా ఈ మధ్యలో మనకి ఒక పట్టీలాగా తీసుకున్నట్లయితే డోర్స్ అనేవి పర్ఫెక్ట్గా మనకి ఫిట్టింగ్ అనేది అవుతాయి అనమాట. లేదు అన్నట్లయితే మీకు ఇలా గ్యాప్ ఎక్కువగా కనిపిస్తూ చూడటానికి అంతగా బాగోవు అనమాట. సో ఈ మిస్టేక్ అనేది ఎవరు కూడా చేయకండి. కామన్గా ఏంటంటే మనకి వుడ్ డోర్స్ కావచ్చు, అలాంటి డోర్స్ కంపల్సరీ పట్టి అనేది తీస్తూ ఉంటారు. అలాగే మనకి ఫ్లష్ డోర్స్ కావచ్చు, వాటికి తీస్తారు. సో డబ్ల్యూపీసీ డోర్స్కి తీరేమో అని చెప్పి చాలా మంది అయితే అనుకుంటూ ఉంటారు. డబ్ల్యూపీసీ డోర్స్ కూడా ఒక అరంగుళం పట్టి తీసి పర్ఫెక్ట్గా డోర్స్ అనేవి ఫిట్టింగ్ అయితే చేస్తారనమాట. ఇది తెలియని వారు తెలుసుకుంటారని మాత్రమే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇక్కడ ఎవరిని ఉద్దేశించి విషయం అయితే చెప్పట్లేదండి. కార్పెంటర్లకి కొంతమందికి ఏంటంటే కొత్తగా వచ్చిన వాళ్ళకి ఐడియా ఉండకపోవచ్చు, కాబట్టి కటింగ్ చేసి తగిలిచ్చేయటమే కదా అని చెప్పి వాళ్ళు అనుకుంటూ ఉండొచ్చు. సో అలా అనుకునే వాళ్ళు హౌస్ ఓనర్స్ అయితే ఇబ్బంది పడతారని కూడా ఒకసారి ఆలోచించుకొని ఈ కటింగ్ అనేది కొంచెం పర్ఫెక్ట్గా చేసుకోండి. అలాగే హౌస్ ఓనర్స్ ఎవరైతే ఉంటారో వారికి తెలియదు కాబట్టి ఈ పాయింట్ అనేది కూడా తెలుసుకోండి. అలాగే మీకు ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చింది, యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఇంటి నిర్మాణం అనేది చేసుకుంటే ఈ వీడియో అనేది కొంచెం షేర్ చేయండి. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి.